Hello friends, welcome to my channel Assc vlog ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు అయితే నేను యూట్యూబ్లో చూసి బాదుషా అయితే చేస్తున్నానండి. నేను ఇంతకుముందు ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ సారి చేయడం. కానీ బాదుషాలోకి మనకు బేకింగ్ పౌడర్ అయితే కావాలంటండి. కానీ మనకు అందుబాటులో బేకింగ్ పౌడర్ లేనప్పుడు ఇలా చూడండి, వీడియోలో చూపించే విధంగా అయితే చేసుకుంటే బాదుషాలు అయితే చాలా బాగా వస్తాయంటండి. ఇంకా నేను వచ్చేసి ఫస్ట్ మైదా పిండి అయితే తీసుకున్నానండి. మైదా పిండి తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత సోలా పొడి వేసానండి. సోలా పొడి పైన మనము బేకింగ్ పౌడర్ లేనప్పుడు సోలా పొడి నిమ్మకాయ పిండి చేసుకుంటే బాగా వస్తాయంటండి. అందుకని చెప్పేసి బేకింగ్ పౌడర్ సోలా పొడి పైన కొద్దిగా నిమ్మరసం అయితే పిండానండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని వీడియోలో చూపించే విధంగా ఇలా పిండి అయితే కలుపుకోవాలా చూడండి. ఇందులో వచ్చేసి నేను బాదుషాలు చేసేటప్పుడు నా సెల్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయిందండి. ఇంకా నేను ఇందులో వచ్చేసి బాదుషాలకు చక్కెర పాకం పట్టేంత వరకు అయితే వచ్చిందండి వీడియో. ఇంకా ఆ తర్వాత నా సెల్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది. అంతవరకు అయితే చూపించానండి, ఏమీ అనుకోకుండా చూసేయండి. ఇంకా ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకున్న తర్వాత ఈ పిండిని అయితే కలుపుకోవాలండి. చపాతి పిండి ఈ విధంగా కలుపుకోవాలి చూడండి. కలుపుకున్న తర్వాత మనము బాగా ఇలా పిండి అనేది బాగా మెత్తగా ఇలా కలుపుకుంటూనే ఉండాలంట చూడండి. వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా కలుపుకుంటూనే ఒక 10 నిమిషాలు కానీ అలా మనం ఇలా పిండి కలుపుకుంటే బాదుషాలు జ్యూసీ జ్యూసీగా వస్తాయంట అండి. ఈ విధంగా చూడండి, నేను ఇంతసేపు ఎందుకు పెట్టానంటే మీకు అర్థం కాల కాబట్టి పెట్టానండి. ఆ తర్వాత ఇలా పిండి 2 భాగాలుగా చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఇలా 2 భాగాలుగా చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలంట అండి. ఇలా చేస్తూ ఉంటే బాదుషాలు బాగా పొరలు పొరలుగా వస్తుందంట అండి. ఇంకా ఆ తర్వాత పిండి కలుపుకొని పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు నేను చక్కెర పాకం అయితే పడుతున్నానండి. అందుకోసం మనకు కావాల్సినంత సిరప్ కోసం చక్కెర అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత వాటర్ అయితే వేసుకున్నాను.
इसमें हलाने चमचा दे माँ।
వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలుపుకుంటూ ఉండాలండి.
మనకు చక్కెర తీగ పాకం అట్లా ఏం అవసరం లేదండి, కొంచెం జిగురు జిగురుగా వస్తే సరిపోతుంది. మనం గులాబ్ జామున్కు ఏ విధంగా అయితే పాకం సిరప్ పట్టుకుంటామో ఆ విధంగా సిరప్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఫ్లేవర్ కోసం అయితే ఒక 4 ఇలాచి అయితే దంచి వేసానండి. ఇంకా ఈ పాకం కొంచెం మనకు చిక్కబడకోకుండా కొద్దిగా నిమ్మరసం పిండుకుంటే చిక్కపడకుండా ఉంటుందంట అండి. కొద్దిగా నిమ్మరసం అయితే పిండానండి. కానీ నాకు నిమ్మరసం వేసింటే టేస్ట్ అయితే అంతగా నచ్చలేదండి. పాకం మామూలుగా ఉంటేనే టేస్ట్ సూపర్ ఉంటుంది. మనం చేసుకునే విధానం చేసుకుంటే పాకం అయితే చిక్కపడదండి. ఇంకా మనకు పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బాదుషాల కోసం అయితే ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యే లోపు మనం బాదుషాలు రెడీ చేసుకోవచ్చండి. ఇంకా నేను మీకు మొత్తం చూపిద్దాం అనుకునేసరికి నా సెల్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, పిండి అయితే తీసుకొని బాగా ఇలా మళ్ళా పిండి కలుపుకోవాలండి. బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఆ తర్వాత మనకు కావాల్సిన షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి చూడండి. ఈ విధంగా మనము ఒకటే షేప్లో వచ్చే విధంగా చేసుకోవచ్చండి. ఇంకా ఆ తర్వాత చూడండి, ఒక్కొక్క ఉంట తీసుకొని ఈ విధంగా షేపు బాదుషా షేప్ వచ్చే విధంగా చూడండి, బొటికినేలతో ఇలా ఒత్తి మళ్ళీ తిప్పాలండి. మళ్ళీ తిప్పి మళ్ళీ బొటికినేలతో ఒత్తుకుని ఇంకా మనము కాల్చుకుంటే మనకు సిరప్లో వేసుకున్న తర్వాత బాదుషాలు అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మా పాప అయితే ఉప్మా చేస్తుందండి. ఉప్మా కోసం అయితే ఆయిల్ పెట్టుకుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసిందండి. పోపు దినుసులు చిటపటలు ఆడిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అయితే వేస్తుందండి. ఈ ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మనకు ఉప్మా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కొని వేస్తుందండి. ఈ పచ్చిమిర్చి ముక్కలు కొని కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి టమాటా పళ్ళు అయితే వేసుకోవాలండి. మనం ఇందులో కావాలంటే శనక్కాయ పప్పులు వేసుకోవచ్చండి, అలాగే జీడిపప్పు అయినా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఉప్మా టేస్ట్ అయితే. ఇంకా టమాటా ముక్కలు అయితే వేస్తుందండి. ఉప్మా అయితే సూపర్ అంటే సూపర్గా చేసిందండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మా చిన్నపిల్లకు ఇలా వంటలు చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఇలా మసాలా మొత్తం ఏగిపోయిన తర్వాత, అవును మర్చిపోయానండి, కరివేపాకుని వేసిందండి.
ఇంకా తర్వాత ఒక గ్లాస్కు ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకుంటే మనకు ఉప్మా పొడి పొడి వస్తుంది. చాలామంది పొడి పొడిగా ఇష్టపడతారు, చాలామంది మెత్తగా ఉండాలనుకుంటారు. మెత్తగా ఉండాలనుకున్న వాళ్ళు 1కి 2.5 గ్లాసు వేసుకోండి. పొడి పొడిగా ఉండాలనుకున్న వాళ్ళు 1కి 2 గ్లాసులు అయితే వేసుకోండి. ఇప్పుడు మేము 1.5 గ్లాస్ అయితే చేస్తున్నాం కాబట్టి 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నామండి. మాకు పొడి పొడిగా ఉంటేనే ఇష్టం అండి. ఇందులోకి పప్పుల పొడి అయితే చేసుకుంటాము. ఇంకా ఎసురు వచ్చిన తర్వాత ఇంకా ఉప్మా రవ్వ అయితే వేసేసిందండి. రుచి కోసం సాల్ట్, కల్లుప్పుగుని వేసుకున్నామండి.
చూడండి ఇప్పుడైతే నీళ్ళు లేవు.
ఇంకా చూడండి, ఉప్మా అయితే ఫైనల్గా రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.